మహాభారత యుద్ధం జరగాలని చెప్పేసి నిశ్చయం అయిపోయిందండి. అలా నిశ్చయం చేసిన వాడు వచ్చేసి శ్రీకృష్ణ పరమాత్ముడే. ఎందుకంటే రాయభారం నడిపింది కూడాను ఆయనే. అనేక అవకాశాలు ఇచ్చాడు కౌరవులకి, ముఖ్యంగా ధృతరాష్ట్రుడికి ఇచ్చాడు, అలాగే దుర్యోధనుడికి కూడా ఇచ్చాడు. ధృతరాష్ట్రుడేమో మిన్నకుండిపోయాడు, దుర్యోధనుడైతే ససేమిరా కుదరదన్నాడు. అన్ని అవకాశాలు ఇచ్చిన తర్వాత యుద్ధం అనివార్యం అని చెప్పేసి పాండవులకి తేల్చేశాడు. పాండవుల్లో క్రోధాగ్ని, ప్రతీకారేచ్ఛ రగిలిపోతున్నది. ఎందుకంటే చాలా విషయాలు వాళ్ళకు గుర్తుకొస్తున్నాయి. ముఖ్యంగా ద్రౌపది వస్త్రాపహరణం, అలాగే లక్ష గృహ దహనం, ఇవన్నీ కూడాను గుర్తుకొస్తున్నాయి. అది కూడా కాకుండా అభిమన్యుణ్ణి ఒంటరివాణ్ణి చేసి ఆరుగురు అతిరథులు చంపేశారు వెనక నుంచి బాణాలు వేసి. అంటే అధర్మ యుద్ధం జరిగింది కాబట్టి అందరూ కూడాను ప్రతీకారేచ్ఛతో ఉన్నారు. అసలు విచిత్రం ఏంటంటే ధర్మరాజు ధర్మం తెలిసినవాడు కాబట్టి ప్రశాంతంగా కనిపించిన అందరికంటే ఎక్కువగా అర్జునుడు చాలా క్రోధాగ్నితో రగిలిపోయాడు. ముహూర్తం నిర్ణయించబడింది. తెల్లవారితే యుద్ధం కురుక్షేత్రంలో. ఓకే, తెల్లవారింది. ఉత్సాహం మటుకు ఏమాత్రం తరగలేదు వీళ్ళల్లో. ఆ పగ క్రోధం కూడాను తరగలేదు. ఆ టైం రానే వచ్చింది. ఇరు సేనలు అటు ఇటు నిలిచాయి. ఇరు సేనల మధ్య శ్రీకృష్ణ భగవానుడు రథాన్ని ఆపాడు. అర్జునుడు రథం మీద కూర్చున్నాడు గాండీవాన్ని పట్టుకొని. మరి ఎందుకు వచ్చిందో ఒక బేలతనం వచ్చేసిందండి. ఆ బేలతనం అసలు ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే, నేను యుద్ధం చేయను, ఈ రక్తపు కూడు ఎందుకు తినాలి అంటాడు. ఈ బంధువుల్ని నేను ఎలా చంపగలను, గురువులు కూడా ఉన్నారు కదా, వాళ్ళని ఎలా చంపగలను అంటాడు. అసలు అలా ఉన్నట్టుండి ఎందుకు వచ్చింది అన్నది మటుకు మనం నిజమిద్దంగా చెప్పలేమండి. దానికి కారణం భగవంతుడే, దానికి కారణం భగవంతుడే. సో ఆ బేలతనాన్ని బలంగా మార్చే ప్రయత్నంలో భగవంతుడు గీత బోధ చేస్తాడు అర్జునుడికి. ఇక్కడ ఒక డౌట్ వస్తుంది అందరికీ, అదేంటి నేను యుద్ధం చేయను చేయను అంటూ ఉంటే ఆయన ఎంబడబట్టం ఏంటి శ్రీకృష్ణ పరమాత్ముడు? ఆయన ఏదైనా చేసేయగలడు కదా. ఒక్కసారి కన్నెర్ర చేస్తే బూడిద కుప్పలే మిగులుతాయి కదా కౌరవుల వైపు నుంచి. ఎందుకు అంత శ్రమ పడ్డాడు, ఎందుకు అంత కౌన్సిలింగ్ చేయాల్సి వచ్చింది అన్న ఒక అనుమానం వస్తుందండి. వచ్చిందో లేదో నాకైతే వచ్చింది. నేను కూడా కాసేపు ఆలోచించాను. నేను ఆలోచించి సరే ఏదో కంక్లూషన్కి రావాలి కదా, సరి అయిందా కాదా అనేది నాకు తెలియదు. నాలో ఒక్కొక్కసారి ఒక ఆతృత బయలుదేరుతుంది. నా ఆతృతని ఇలాగ వీడియో చేయకపోతే నాకు కూడా తోచదు. అందువల్ల మీ ముందు ఉంచుతున్నాను. గురువు చూడండి ఎప్పుడూ కూడాను తన జ్ఞానాన్ని ఇతరులకు పంచాలన్న ఉద్దేశంతో శిష్యులను తయారు చేస్తూ ఉంటాడు. చాలా పనులు శిష్యుల చేత చేయిస్తూ ఉంటాడు కదా. అన్నీ తానే చేస్తే ఇక నేర్చుకునేది ఏముండడు. ఎవ్వరికీ చెప్పకుండా అన్నీ తానే చేస్తున్నాడు అనుకోండి, ఆ తర్వాత మళ్ళీ ఆయన పోయిన తర్వాత ఉపద్రవాలు వస్తే ఎలాగా, కష్టం కదా. ఒక్కడు కూడా తయారుగా ఉండడు కదా. అందుకని బహుశా శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి, అది కాదు నాన్న, యుద్ధం చేయాలి నువ్వు, ఎందుకంటే నువ్వు క్షత్రియుడివి కదా. ఓడిపోయావనుకో స్వర్గంలో విహరిస్తావు, ఎందుకంటే క్షత్రియుడిగా స్వధర్మాన్ని పాటించావు కాబట్టి. గెలిచావనుకో రాజభోగాన్ని అనుభవిస్తావు. పెద్ద తేడా ఏముండదు నీకు గెలిచినా ఓడినా కూడా అని చెప్పి రకరకాలుగా చెప్తాడు అనుకోండి, అది వేరు. సరే, అర్జునుల్లో కూడాను మళ్ళీ ధైర్యం ప్రవేశిస్తుంది. అయితే శ్రీకృష్ణ భగవానుడు ఒక మాట అంటాడు, ఎంత చెప్పినా కూడా నా భృగుటి ముడిపడే ఉంటుంది అర్జునుడికి. అంటే రికన్సీలియేట్ కాలేకపోతున్నాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు అంటాడు, అనేక రకాలుగా చెప్తూ అంటాడు, అసలు ఎవరయ్యా చంపించేది, చంపేది ఎవరు అనుకుంటున్నావు, నువ్వు అనుకుంటున్నావా? కాదు కాదు కాదు, అవన్నీ నేనే చేస్తూ ఉంటాను. నీకు ఇంకో విషయం చెప్తాను, అసలు నేను చేసేసాను పని, మహా అయితే నువ్వు బాణాలను అలా వదలటమే అంటాడు. అర్జునుడు కూడా ఆశ్చర్యపోతాడు. నీకు కావాలంటే ఆ కొండ మీద ఉన్నాడు, ఒక మేధావి ఉన్నాడు, ఆయన పేరు ఎందుకు నోట్లో ఉందండి కానీ గుర్తు రావట్లేదు. ఈ మాట్లాడుతూ ఉంటే నేను చెప్తాను. అతన్ని అడుగు అంటే అతను చెప్తాడు, మహాభారత యుద్ధం ఎప్పుడో అయిపోయింది కదా, ఇంకేంటి నన్ను అడుగుతావు, అన్నీ శవాల గుట్టలే కనిపిస్తున్నాయంటే అదేమిటి అంటాడు. అవును, త్రిశూలంతో పరమేశ్వరుడే వచ్చి అందరినీ చంపేశాడు, ఒకవేళ నువ్వు బాణాలు వేయాలనుకుంటే ఏదో శవాల మీద వేయటమే అని ఒక క్లారిఫికేషన్ ఇస్తాడనమాట. అదే పేరు గుర్తు రావట్లేదు, కొండ మీద ఉంటాడు, నాకు గుర్తు వస్తుందిలేండి, లేకపోతే నేను యాడ్ డిస్క్రిప్షన్లో నేను పెడతాను, ఈ లోపల గుర్తొస్తే చెప్తాను. అప్పటికి కొంత కన్విన్స్ అవుతాడు, నువ్వు చేసేది ఏం లేదు నాన్న, అయిపోయింది కార్యక్రమం అయిపోయింది, అసలు నేను చేయిస్తున్నాను ఇవన్నీ కూడాను అని అని చెప్తాడండి. అంటే ఇక్కడ మనం ఒక క్షణం ఆలోచించాలి. అదేంటంటే అన్నీ శ్రీకృష్ణ పరమాత్ముడే చేస్తే ఎట్లాగా, యుద్ధం ఎలా చేయాలి అన్నది ఒకవైపు పెడితే, అసలు యుద్ధం ఎందుకు చేయాలి అన్నది తర్వాతి తరాల వాళ్ళకి కలియుగానికి మరి బోధించాలిగా. బోధించాలంటే గురువు తన పరిజ్ఞానాన్ని అంతా కూడాను బేలగా ఉన్న మానవాళికి చెప్పాలిగా. అందుకని చెప్పుండవచ్చు. ఎందుకంటే మహాభారత యుద్ధం అయిపోయింది అన్నాడుగా. అటువంటప్పుడు ఇంకా దీని గురించి మనం ప్రత్యేకంగా డిస్కస్ చేయాల్సిన పని లేదండి. అంటే ఇక్కడ ఒక విషయాన్ని మనం నమ్మాలి, ఏ కర్మ చేసినా దాన్ని భగవంతునికి అర్పించడమే తప్ప వేరే మార్గం లేదు. శ్రీకృష్ణ పరమేశ్వరార్పణమస్తు అని మొదలుపెట్టాలి. పని అయిన తర్వాత కూడాను అదే మాట అనుకోవాలి. ఎందుకంటే చేయించేవాడు ఆయన, నువ్వు కేవలం కర్తవంతే. ఆ భావనతో ఒకడిని ఎన్నుకున్నాడు, అర్జునుడిని ఎన్నుకున్నాడు. సరే, యుద్ధం చేయించాడు. చేయించడం అంటే భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసినవాడు కాబట్టి ఏమవుతుందో ఆయనకు తెలుసు. అన్నీ తానే చెయ్యడు కదా, చేస్తే ప్రమాదమే కదా. ఇంకా అర్జునుడు ఎందుకు, ధర్మరాజు ఎందుకు, నకుల సహోదరులు ఎందుకు, ద్రౌపది ఎందుకు, అసలు ఏమిటి మారణ హోమం ఎందుకు? సింపుల్గా అయిపోతుందిగా. ఎందుకంటే ఇటువంటి చాలా చేసి చూపెట్టాడు కదా, భాగవతం చదివితే తెలుస్తుంది అనమాట. అన్ని చేసిన వాడు పెద్ద ఈ కురు సైన్యాన్ని ధ్వంసం చేయడం ఎంతసేపు. కాకపోతే మానవాళికి ఒక అద్భుతమైన సందేశం ఇచ్చాడండి భగవద్గీత ద్వారా. నువ్వు ఏది చేసినా నేను చేశానన్నమాట అనద్దు దయచేసి.
నాకు అర్పించేసేయి. నాకు అర్పించావంటే ఇంక నేను చూసుకుంటాను. నువ్వు అర్పించినా అర్పించకపోయినా కూడా చూసుకునేది నేనే అని అంటాడండి. అంటే మన పూర్వీకులు కూడాను కర్మాచరణలో ఈ భావాన్ని చొప్పించారు. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. నువ్వు అనుకున్నా అనుకోకపోయినా, ఒకవేళ ఆ భావంతో నువ్వు అనుకున్నావు అనుకోండి, అప్పుడు నీ మనస్సు తేలిక పడుతుంది, కష్టాలను ఎదుర్కొనే ధైర్యం వస్తుంది నీకు, కష్టాలని ఎదుర్కొనే ధైర్యం వస్తుంది. నిజమే కదా, I'm only an instrument in the hands of the God. Whatever had happened, whatever is happening and whatever is that's going to happen, everything will be under the guidance and control of the Lord Srikrishna. జగద్గురువు అన్నమాట, జగద్గురువు. అలా గురువు ఎప్పుడు కూడాను శిష్యుల చేత కొన్ని చేయిస్తూ తర్వాతి తరాల వాళ్ళకి మార్గదర్శనం చేస్తూ ఉంటాడు. అన్నీ తానే చేయడు. శ్రీకృష్ణ భగవానుడు కూడాను చేసింది అదే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట, కనుక్కోవద్దండి. అయితే సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు అనేది గొప్ప వాస్తవం. అది మనసావాచ కర్మణ కనుక పాటిస్తే అంతకంటే ధన్యమైన జీవితం లేదండి, అంతకంటే ధన్యమైన జీవితం లేదు. అసలు ధన్యుడంటే ఎవడు? ధన్యుడంటే ఎవడంటే ఎవరైతే అహంకార మమకారాలని వదిలిపెట్టి, అంటే అర్జునుల్లో చూడండి ఎంత అహంకారం ఉంది, తర్వాత మళ్ళీ అది మమకారంగా మారింది కదా, అందుకనే కదా యుద్ధం చేయనంటాడు. సో ఎవరైతే అహంకారం మమకారాలను వదిలిపెట్టి మాన అవమానాలను లెక్కించక, మరి అర్జునుడు అంతకుముందు అవమానం కూడా ఉంది కదా, నన్ను అవమానించేట్టుగా చేశారు కౌరవులు అని చెప్పేసి. కాబట్టి మాన అవమానాలను లెక్కించక సర్వత్రా సమదర్శినిగా ఉండి, అంటే ఇక్కడ సమదర్శిని అంటే శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు కదా, నేను చేస్తున్నానయ్యా బాబు, నువ్వు చేసేదేమీ లేదు అని ఎప్పుడైతే చెప్పాడో, మరి ఈయన నిమిత్త మాత్రుడే కదా, వాళ్ళ మీద ద్వేషం ఎందుకు పెట్టుకోవాలి? కాబట్టి అందరి యందు కూడాను సమదర్శిగా ఉండు అని చెప్పకనే చెప్పాడు శ్రీకృష్ణుడు. అర్జునుడు అలాగున్నాడు కూడా. సో సర్వత్రా సమదర్శినిగా ఉండి తాను చేస్తున్నానన్న భావనతో చెయ్యక, అంతే కదా. ఇక్కడ ఎవరు చేస్తున్నాడు? శ్రీకృష్ణ భగవానుడు చేస్తున్నాడు. కాబట్టి నేను చేస్తున్నానన్న భావనతో ఉండకుండా పరమాత్మ చేతనే ఇవన్నీ చేయించబడుతున్నాయి, నేను కేవలం నిమిత్త మాత్రుణ్ణి అన్న భావనతో ఆ కర్మల్ని చేస్తూ మళ్ళీ ఆ కర్మని అంటే ఆ కర్మఫలాన్ని భగవంతుడికే సమర్పణ చేయగలిగితే అతడు ధన్యుడు. ఆ విధంగా అర్జునుడు ధన్యుడయ్యాడు. మనం కూడాను ఈ భావాన్ని కనుక బాగా వంట పట్టించుకుంటే ఎవరు ఎన్నన్నా కూడాను మనమేం పట్టించుకోండి, వాళ్ళు అంతే, ఇంకోలాగా ఉండటానికి కుదరదు. ఎందుకంటే అలా సృష్టించాడు భగవంతుడు వాళ్ళని, నా జీవితంలో ప్రవేశపెట్టించాడు, అన్నీ ఆయనే చేస్తున్నాడు. కాబట్టి ఎందుకు వాళ్ళ మీద నాకు ద్వేషం ఉండాలి, అన్నీ ఆయన చూసుకుంటాడు కదా అన్న ఒక భావన కనుక నిజంగా కనుక మనం డెవలప్ చేసుకున్నట్లయితే భార్య ఎన్నన్నా, భర్తలు ఎన్నన్నా, మనల్ని పిల్లలు కూడా ఎన్నన్నా, మిత్రులు బంధువులు కూడా తప్పు పట్టినా హేళన చేసినా కూడా అలా ఉంటామండి, సమదర్శినిగా ఉంటాం. పోన్లే అన్నారులే అంటే అన్నారు, ఏముంది పెద్ద. ఇప్పుడు ఎవడన్నా మిమ్మల్ని పొగిడాడు అనుకోండి, పొగిడితే నిజంగా మనం పొంగిపోతామా? సరే పొంగిపోవచ్చు, అది వేరు. వాడు అన్నంత మాత్రాన నిజంగా నేను చాలా గొప్పవాడిని అయిపోతానా? వాడు అన్నంత మాత్రాన నేను తెలివి తక్కువ వాడిని అవుతానా? కాదు కదా. నేను చేసే ప్రతి పనిని కూడాను భగవంతుడికి అర్పిస్తూ నేను చేస్తున్నాను కదా. కాబట్టి నాకు పొగిడే వాళ్ళతో సంబంధం ఏంటి, తెగిడే వాళ్ళతో సంబంధం ఏంటి అని చెప్పి నిశ్శబ్దంగా కనుక పనిచేసుకుపోయినట్లయితే అతడు ధన్యుడండి, అతను ధన్యుడు. శ్రీకృష్ణ భగవానుడు నిజంగా భగవద్గీత మానవాళికి చెప్పి, అంటే అర్జునుడిని అడ్డు పెట్టుకుని అర్జున్ని ధన్యుడిని చేశాడు. చేస్తూ రాబోయే తరాలకు కూడాను, ఈ కలియుగంలో మానవులకు కూడాను ఇగో ఇది ధన్యుడిగా ఉండటం అంటే అని చెప్పాడండి. దీన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటే నిజంగా మనకు ఎవరికి కోపం రాదు, ఎవరి మీద కూడా. అలా ఉండడానికి ప్రయత్నం చేద్దామండి, ప్రయత్నం చేద్దాం అంతే. వాళ్ళు తప్పు చేశారు కదా అని నిందిస్తూ మళ్ళీ మనం తప్పు చేస్తే వాళ్ళకి మనకి తేడా ఉండదు. ఇన్ని చెబుతున్నాం కానీ ఆ టైం వచ్చేటప్పటికి మనం కూడా అబ్బో విజృంభించేస్తామండి, విజృంభించేస్తాం. అందుకనే భగవద్గీత ప్రపంచ ప్రామాణిక గ్రంథము. భగవద్గీతకి మతాన్ని అంటగట్టడం అనేది తప్పండి. ఏ మతంలో ఉన్నవాళ్ళైనా కూడాను దాన్ని చదివి అర్థం చేసుకుని ఆచరించగలిగితే ప్రపంచం సుఖశాంతులతో ఉంటుంది. అది అంతకంటే లేదండి. ఎందుకో భారతీ తీర్థ స్వామి వారు ఏదో ప్రవచనం చేస్తూ ఉన్నారు, నేను కూడా వింటూ ఉన్నాను. విన్న తర్వాత నాకు కూడా అనిపించింది, ఆ విషయాన్ని ఇంకొంచెం ఫ్లవరీగా అర్థమయ్యేటట్టు నేను కూడాను ఎందుకు చెప్పకూడదు అని చెప్పేసి అనుకోకుండా స్క్రిప్ట్ అది ఏం లేకుండా చేస్తున్న వీడియోనండి ఇది. సో విన్నందుకు కృతజ్ఞతలండి. వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మటుకు మంచి మెసేజ్ని పెట్టండి. పెడితే ఏమవుతుందంటే మీ మెసేజ్ని కూడా చాలామంది చూస్తారు. మెసేజ్లో ఇంత బలం ఉందేంటి, దీనికి ఇన్ని లైక్స్ వచ్చాయేంటి, కాబట్టి దీంట్లో ఏదో ఉంది చూద్దాం అని చెప్పేసి చూస్తారండి వీడియోని. అలా చూడటం వల్ల ఒక్కొక్కసారి ఏమైతుందంటే వాళ్ళు అద్భుతంగా కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అవకాశం అనేది మీరు ఇచ్చినట్టు అవుతుంది ఇతరులకి. అది అంతకంటే ఏం లేదండి. లేదు కిరణ్ గారు బాగానే ఉంది మీతో మాట్లాడాలి అని మీరు అనుకున్నారనుకోండి, హాయిగా మాట్లాడండి. నా పేరు Maruthi Kiran Poruri, MARUTHI space ఇచ్చి KIRAN అని టైప్ చేస్తే PORURI అని చెప్పేసి మా ఇంటి పేరు వచ్చేస్తుంది యూట్యూబ్లో. అదే నా యూట్యూబ్ ఛానల్. ఇకపోతే నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9491063089. నమస్కారం.